చికెన్ కూర వడలు కాంబినేషను. రుచి ఎట్లా ఉండదు. ఆహా, సూపర్ సౌండ్. అలసంద వడలు చేసే పద్ధతి చూపిస్తాను చూడండి. ముందుగా నీళ్ళల్లో మూడు సార్లు బాగా కడుక్కొని దాని తర్వాత నీళ్లు వేసి పెట్టుకోవాలా. బాగా నానాక పొట్టు మొత్తం వచ్చేస్తుంది. మళ్ళీ మసాలా పిండి కొట్టుకోవాలా. అలసందలు బాగా కడుక్కొని పొట్టు అంతా తీసేసి పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము వేసి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి, కొత్తిమీర వేసి మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టాల. పిండి కొట్టేసి కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా ఉప్పు వేసి వడలు వేసుకోవాలి. కచ్చపచ్చగా ఉండాలి కొద్దిగా. చిన్న పొయ్యి పెట్టుకొని వేయాలి వడలు. ఇలాగా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని, లేకంటే గుడ్డ ఉంటే కూడా పర్వాలేదు. ఇలాగ పచ్చలాగా ఉండాలి వడలు. ఇలాగా నూనెలో వేసి చిన్న మంట పెట్టి పొయ్యి కింద ఒక పక్కన మూడు నిమిషాలు, ఇంకో పక్కన మూడు నిమిషాలు చిన్నగా తిప్పుకోవాలి వడలు. ఈ అలసందలు బాగుంటుంది క్రిస్పీగా తింటూ ఉంటే. చికెన్ కూర చేస్తుండ వడల్లోకి. చికెన్ కూరకి ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి. కుక్కర్ పెట్టుకోవాలి పొయ్యి మీద. నూనె వేసి దాని తర్వాత గరం మసాలా గింజలు, అది ఫ్రై అయినాక ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై, ఎర్రగడ్డలు కలిసి దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి కొద్దిగా. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మధ్యలోంచి కట్ చేసి కట్ చేసి చికెన్ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బాగా కలిపేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొన్ని టమాటాలు, కారం పొడి, గరం మసాలా, ధనియాల పొడి బాగా మగ్గినాక కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలర్ మంచిగా ఉండాలి. కొత్తిమీర పుదీనా వేసిన ఇప్పుడే బాగా మగ్గినాక.
చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.